హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే ఏపీలోనే తల్లికి వందనం పథకానికి సంబంధించి మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇక్కడైతే మనకు వచ్చిన అప్డేట్ ప్రకారంగా ఇక ఏపీలో తల్లికి వందనం పథకంపై కీలక నిర్ణయం, డెబ్బై ఐదు శాతం హాజరు తప్పనిసరి అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే ఏపీలో తల్లికి వందనం పథకంపై బిగ్ అప్డేట్. విద్యా సంవత్సరం ప్రారంభంలోగా తల్లికి వందనం పథకం అమలు చేయాలని ప్రభుత్వం భావిస్తుంది. ఇందుకు సంబంధించిన మార్గదర్శకాలను అధికారులకు ఆదేశాలు జారీ చేసింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తల్లికి వందనం పథకానికి సంబంధించి ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. విద్యార్థుల హాజరును ప్రోత్సహించడమే లక్ష్యంగా ఈ పథకం ప్రయోజనాలు పొందాలంటే కనీసం డెబ్బై ఐదు శాతం హాజరు ఉండాలని షరతులు విధించింది. ఇక ఈ పథకం కింద విద్యార్థుల తల్లులకు పదిహేను వేల రూపాయల ఆర్థిక సహాయం అందించనున్నారు. ప్రస్తుతం ప్రభుత్వం రెండు ఆప్షన్లపై అధికారులతో చర్చిస్తుంది. మొత్తం ఒక్కసారిగా పదిహేను వేలు జమ చేయాలా, లేదంటే ఏడు వేల ఐదు వందల చొప్పున రెండు విడతలుగా జమ చేయాలా అన్నదానిపై త్వరలో స్పష్టత ఇవ్వనున్నారు. ప్రతి విద్యార్థి కనీసం డెబ్బై ఐదు శాతం హాజరు నమోదు చేయాల్సి ఉంటుంది. హాజరు లక్ష్యం చేరని విద్యార్థుల తల్లులకు ఈ పథకం ప్రయోజనాలు వర్తించబోవని అధికారిక వర్గాలు స్పష్టం చేస్తున్నాయి. ఇక ఈ విధానంతో విద్యార్థుల హాజరును పెంచేందుకు ప్రభుత్వం ప్రయత్నిస్తుంది. ఏపీలో తల్లికి వందనం పథకం అమలులో డెబ్బై ఐదు శాతం హాజరు షరతు వల్ల విద్యార్థుల విద్యా ప్రమాణాలు మెరుగుపడతాయని అధికారులు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. ఇక త్వరలో పూర్తి స్థాయి మార్గదర్శకాలు విడుదలయ్యే అవకాశం అయితే ఉంది.